హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా లైక్ చేయండి. జిహెచ్ఎం ప్రమోషన్ల ఆప్షన్ల ప్రక్రియను ఆగస్టు 11 వరకు నిలుపుదల చేయాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. 11వ తేదీ వాదనలు పూర్తయి ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత జిహెచ్ఎం ప్రమోషన్ల ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. సీనియారిటీ లిస్టులో తప్పిదాలను సరిచేయడానికి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిరు. నిన్న ఆల్రెడీ ఒక 1 అవర్ దాకా ఆప్షన్స్ ఎనబుల్ చేసిరు. లాగిన్లో ఎనబుల్ చేసిన తర్వాత మళ్ళీ ఆప్షన్స్ నిలుపుదల చేసి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం వాటిని మళ్ళీ తీసేయడం జరిగింది. ప్రొఫెసర్ శ్రీ బాలకృష్ణారెడ్డికి గ్రూప్స్కు సంబంధించిన అభ్యర్థులు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఇది. ఇందులో విషయం ఏందో చూడండి. తమరి అధ్యక్షతన సిలబస్ కమిటీ వేసి 3 నెలలకు పైగా కావస్తుంది. కానీ నేటి వరకు సిలబస్లో మార్పులు తెలియపరచకపోవడంతో అభ్యర్థుల్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. కావున కొత్త సిలబస్లో వచ్చే మార్పులపై జాప్యం లేకుండా తమరి ద్వారా తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కు అధికారిక సమాచారం విడుదల చేయవలసిందిగా విజ్ఞప్తి. సిలబస్ కమిటీ ఏర్పాటు చేసిరా, దానికి సంబంధించి 3 నెలలు అయింది. ఇప్పటివరకు సిలబస్కు సంబంధించిన వివరాలు ఏది ఇయ్యలేదు కాబట్టి దానికి సంబంధించిన వివరాలు ఇవ్వండి అని గ్రూప్స్కి సంబంధించిన అభ్యర్థులు నిన్న బాలకృష్ణారెడ్డిని కలిసి ఒక వినతిపత్రం ఇచ్చారు. ఆ వినతిపత్రమే ఇది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పర్యవేక్షణలో నిర్వహించబోయే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 మరియు ఇతర పోటీ పరీక్షలకు సిలబస్లో మార్పుల కొరకు టీజీపీఎస్సీ తమ అధ్యక్షతన వేసిన కమిటీలో నేటి వరకు మార్పులు ఏమైనా స్పష్టమైన అధికారిక ప్రకటన ఇప్పటి వరకు విడుదల కాలే. ఈ నేపథ్యంలో అభ్యర్థులమైన మేము సిలబస్లో మార్పులు ఏమైనా జరిగాయా, అయితే అవి ఏవి అనే విషయాలపై అధికారికంగా వెల్లడించవలసి అవసరం ఉందని భావిస్తున్నాము. తద్వారా మేము సరైన మార్గదర్శకాలతో ఎటువంటి గందరగోళం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలకు సన్నద్ధమవుతుగా సిద్ధమవుతున్నాము. ఈ విధంగా అయితే అడగడం జరిగింది. ఇక బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో 241 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషను 25/7/2025 నుంచి స్టార్ట్ అయింది. 28/2025 వరకు లాస్ట్ డేట్ ఉంది. అప్పటి వరకు ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకొని వాళ్ళంటే అప్లికేషన్ చేసుకోండి. 18 ఏళ్ళ నుంచి 23 ఏళ్ళ మధ్య ఉండాలి ఏజ్. ఇక వనపర్తిలో ఉద్యోగ మేళ. వనపర్తిలోని జిల్లా ఉపాధి కార్యాలయం ఆధ్వర్యంలో ఈ నెల 7న ఉద్యోగ మేళ నిర్వహించనున్నట్టు జిల్లా ఉపాధి అధికారి మొహమ్మద్ జానీ పాషా తెలిపారు. 3 ప్రైవేట్ కంపెనీలలో ఉన్న 200 ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసేందుకు శిశు మందిర్ స్కూల్ బిల్డింగ్లోని PMKK సెంటర్లో మేళా నిర్వహిస్తున్నామన్నారు. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, ITI, pharmacy ఉద్యోగులు ఉత్తీర్ణులై ఉండాలి. 18 నుంచి 35 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజే ఉంది, 7వ తారీఖు అంటే ఈరోజు ఈ ఉద్యోగం మేళా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెళ్ళి అందులో పాల్గొనవచ్చు. ఎస్బీఐలో jobs నేటి నుంచి దరఖాస్తులు. ఎస్బీఐలో 5,000కు పైగా జూనియర్ అసోసియేట్స్ పోస్టుల భర్తీకి నేటి నుంచి ఈ నెల 26 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇందులో ఏపీలో 310, టీజీలో 250 పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేట్లు, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు అర్హులు. వయసు 20 నుంచి 28 ఏళ్ళు ఉండాలి. Preliminary, mains, language proficiency test ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్ ఫీజు జనరల్, EWS, OBC అభ్యర్థులకు 750, SC, ST, దివ్యాంగులకు ఫీజు ఏం లేదు. పాలమూరు యూనివర్సిటీలో కొత్త బాధ్యతలు స్వీకరించింది వీళ్ళే. లైబ్రరీ కోఆర్డినేటర్గా డాక్టర్ జయనాయక్ నియామకం, లా కాలేజ్ వైస్ ప్రిన్సిపల్గా డాక్టర్ భూమయ్య నియామకం, ఇంజనీరింగ్ కాలేజ్ వైస్ ప్రిన్సిపల్గా డాక్టర్ గౌస్ మొయినుద్దీన్ నియామకం. పాలమూరు యూనివర్సిటీ నూతన పిఆర్ఓగా గాలన్న, PU academic audit cell కోఆర్డినేటర్గా రవికుమార్లను నియమిస్తూ వీసీ జిఎం శ్రీనివాస్ ఉత్తర్వులు ఇచ్చారు నిన్న. ఇక దోస్త్ 2025 స్పెషల్ ఫేజ్ సీట్ల కేటాయింపు పూర్తి. తెలంగాణలో డిగ్రీ ప్రవేశాలకు సంబంధించి దోస్త్ 2025-26 విద్యా సంవత్సరానికి స్పెషల్ ఫేజ్ సీట్ల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. మొత్తం 54,048 మంది విద్యార్థులు సీటు పొందినట్టు అధికారికంగా చెప్పడం జరిగింది. ఇందులో మొత్తం సీట్లు పొందిన అభ్యర్థుల సంఖ్య 54,048 కాగా మొదటి ప్రాధాన్య ఆప్షన్ ద్వారా 44,889 మంది సీట్లు పొందారు. రెండు లేదా ఇతర ప్రాధాన్యాలతో సీట్లు పొందిన వాళ్ళు 9,159 మంది. తక్కువ వెబ్ ఆప్షన్లు ఇచ్చినందుకు సీట్లు లభించని అభ్యర్థులు 3,290 మంది ఉన్నారు. స్పెషల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్లు ఇచ్చిన అభ్యర్థుల మొత్తం సంఖ్య 57,338 మంది. సీట్లు పొందిన అభ్యర్థులు ఆగస్టు 6 నుంచి 8 తారీఖు వరకు, రేపటి వరకు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ప్రభుత్వం లేదా విశ్వవిద్యాలయ కాలేజీల్లో సీట్లు పొందిన వాళ్ళు ఈ పాస్ ఫీజు రియంబర్స్మెంట్ అర్హత ఉన్నవాళ్ళు 500 లేదా 1000 రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ రిపోర్టింగ్ చేసిన వారికి ఓటీపీ ఆధారంగా పూర్తిస్థాయి ధృవీకరణ జరుగుతుంది. అభ్యర్థులు కాలేజీలకు ఆగస్టు 6 నుంచి 8 మధ్యలో తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలి. లేకుంటే సీట్ రద్దవుతుంది. ఫ్యాకల్టీ వారీగా సీట్లు పొందినటువంటి వాళ్ళు కామర్స్లో 22,328 మంది, ఫిజికల్ సైన్సెస్లో 12,211 మంది, లైఫ్ సైన్సెస్లో 10,435 మంది, ఆర్ట్స్లో 8,979 మంది, ఇతర కోర్సులకు 95 మంది. ఈ విధంగా సీట్లు అయితే కేటాయించారు.
ఇక నీట్ యూజీ కౌన్సిలింగ్కు కొత్త షెడ్యూల్. 9 నుంచి రాష్ట్ర కోటా కౌన్సిలింగ్ ప్రారంభం. సుప్రీంకోర్టులో కేసు కారణంగా షెడ్యూల్లో మార్పు. State stay vacancy counselling October 2 నుంచి 5 వరకు. అక్టోబర్ 10తో ముగియనున్న నీట్ యూజీ ప్రవేశాలు. తాజా షెడ్యూల్ విడుదల చేసిన కాళోజీ యూనివర్సిటీ. కొత్త షెడ్యూల్ ప్రకారం నీట్ కౌన్సిలింగ్ వివరాలు ఇక్కడ ఇచ్చారు. ఆల్ ఇండియా డీమ్డ్, కేంద్ర విశ్వవిద్యాలయాలు మొదటి రౌండ్ కౌన్సిలింగ్ జూలై 21 నుంచి ఆగస్టు 9 వరకు. ఎంసీసీ ద్వారా అభ్యర్థుల డేటా ధృవీకరణ ఆగస్టు 19 నుంచి 20 వరకు. చేరికకు చివరి తేదీ ఆగస్టు 18. రెండో రౌండ్ కౌన్సిలింగ్ ఆగస్టు 21 నుంచి 29 వరకు. చేరికకు చివరి తేదీ సెప్టెంబర్ 5. మూడో రౌండ్ సెప్టెంబర్ 9 నుంచి 17 వరకు. చేరికకు చివరి తేదీ September 25. Stay vacancy round September 30 నుంచి అక్టోబర్ 4 వరకు. చేరికకు చివరి తేదీ అక్టోబర్ 10. ఈ విధంగా అయితే కొత్త కౌన్సిలింగ్, కొత్త షెడ్యూల్ని అయితే ఇవ్వడం జరిగింది. 25 నుంచి గేట్ అప్లికేషన్లు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పరీక్షలు. ప్రతిష్టాత్మక ఐఐటిలో ఎంటెక్, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్, పిహెచ్డిలో అడ్మిషన్ల కోసం నిర్వహించే Graduate Aptitude Test in Engineering notification విడుదలైంది. ఈసారి పరీక్షకు ఐఐటి గౌహతి నిర్వహిస్తుంది. ఆగస్టు 25 నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తారు. 2026 ఫిబ్రవరిలో పరీక్షలు ఉండనున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎంట్రీ లెవెల్లో ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సైతం గేట్ స్కోర్ ప్రామాణికంగా నిలుస్తుంది. అందుకే ఏటా దేశవ్యాప్తంగా లక్షల మంది ఈ పరీక్షకు హాజరవుతారు. వచ్చే ఏడాది ఇంజనీరింగ్, పీజీ కోర్సుల్లో అడ్మిషన్లకు, స్కాలర్షిప్లకు, నియామకాలు జాతీయ స్థాయిలో ఈ పరీక్షల్లో ర్యాంకు కీలకం. Engineering, technology, architecture, science, commerce, arts, humanities విభాగాల్లో అండర్ గ్రాడ్యుయేట్స్ మూడో సంవత్సరం లేదా ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు, సంబంధిత డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వ గుర్తింపు ఉన్న సర్టిఫికేట్లు ఉన్న విద్యార్థులు, విదేశీ విశ్వవిద్యాలయాల నుంచి డిగ్రీలు పొందిన వాళ్ళు కూడా అర్హులే. గేట్ స్కోర్తో ఎన్నో ప్రయోజనాలు. గేట్ స్కోర్ ఆధారంగా ఆయా విద్యా సంస్థల్లో పీజీ, పిహెచ్డిలో ప్రవేశాలు ఖరారు చేసుకున్న వారికి పలు ప్రయోజనాలు లభిస్తాయి. ఎంటెక్ లాంటి పీజీ కోర్సుల్లో అడుగు పెడితే నెలకు 12,400 స్టైఫండ్, పిహెచ్డిలో చేరితే 28,000 స్కాలర్షిప్ అందుతుంది. రాష్ట్ర స్థాయిలోని ఇంజనీరింగ్ కాలేజీల్లో పీజీలో ప్రవేశాలకు సంబంధించి గేటు ఉత్తీర్ణత తొలి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఇది ఏపీకి సంబంధించిన న్యూస్. 42 ఏపీపీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ. రాష్ట్రంలో 42 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల భర్తీకి పోలీస్ నియామక మండలి సోమవారం నోటిఫికేషన్ ఇచ్చింది. అర్హులైన అభ్యర్థులు 11 నుంచి సెప్టెంబర్ 7వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఈ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అక్టోబర్ 5న రాత పరీక్ష నిర్వహిస్తారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పేపర్ 1, 2:30 నుంచి 5:30 వరకు పేపర్ 2 పరీక్ష ఉంటుంది. ఈ మేరకు పోలీస్ నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనా సోమవారం ఒక ప్రకటన చేశారు.
ఇక 37 డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఖాళీ, పదోన్నతులు, బదిలీ నియామకాల ద్వారా భర్తీ. ఇది కూడా ఏపీకి సంబంధించింది. రెవెన్యూ శాఖలో 37 డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు నిర్ధారించిన ప్రభుత్వం వాటిని పదోన్నతులు, బదిలీ నియామకాల ద్వారా భర్తీ చేసేందుకు అనుమతిచ్చింది. ఈ మేరకు 24-25 సంవత్సరం తాత్కాలిక పదోన్నతుల ప్యానెల్కి ఆమోదం తెలుపుతూ సోమవారం ఉత్తర్వులు ఇచ్చింది. 33 మంది డిప్యూటీ కలెక్టర్లు రిటైర్డ్ అవ్వడం వల్ల ఖాళీ అవ్వడం, ఒక డిప్యూటీ కలెక్టర్ మృతి, ముగ్గురు రిజర్వ్లో ఉండడం ఈ ఖాళీలు ఏర్పడినట్టు తెలుస్తుంది. ఈ పోస్టులను తాత్కాలిక పదోన్నతుల ప్యానెల్ ద్వారా బదిలీ నియామకాల ద్వారా భర్తీ చేయనున్నట్టు పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.